కొన్ని కార్యక్రమాలు చూస్తున్నాం. కొంతమంది రాజకీయ అవకాశవాదులు, పవర్ బ్రోకర్లు పార్టీని విడిచిపెట్టి పోతా ఉన్నారు. ఇదేమన్నా కొత్తనా మనకు? తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు పట్టున 10 మంది లేకున్నా కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించిండు. రానే రాదు కానే కాదన్న తెలంగాణ తెచ్చిపెట్టిండు మన కేసీఆర్. ఆ రోజు కూడా నమ్మినాడే తెలంగాణ వస్తుందంటే 10 మందితో ప్రయాణం ప్రారంభించిండు, తెలంగాణ తెచ్చిపెట్టిండు మన కేసీఆర్. అదేవిధంగా ఆ రోజు ఉద్యమం జరిగేటప్పుడు కూడా సారు పక్కన ఉండే పాపారావు అని ఒక ఎమ్మెల్యే ఉండే, రాత్రికి రాత్రి CONGRESS వాళ్ళు అప్పుడు మాయం చేసి తీసుకుపోయింది ఆయన. ఒక ఆయన రాజేశ్వరరావు అని కరీంనగర్ జెడ్పీ చైర్మన్ ఉండే, రాత్రికి రాత్రి ఆయన తీసుకుపోయి CONGRESS లో కలుపుకున్నారు. అంటే నాయకులను కొన్నారు, కానీ ఉద్యమకారులను కొనలేరు, కార్యకర్తల్ని కొనలేరు, తెలంగాణ ప్రజల్ని కొనలేరు అనే విషయం CONGRESS పార్టీ గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు కూడా ఇట్లనే రాత్రికి రాత్రి మాయం చేసిండ్రు CONGRESS వాళ్ళు.
హరీష్ రావు గారు మాట్లాడినారు కదా, పవర్ బ్రోకర్లు పార్టీ మారుతున్నారు. ఇది హరీష్ రావు గారు చేసిన వ్యాఖ్య. హరీష్ రావు గారు మీకు చేతులు జోడించి సంబంధిస్తున్నాం. గత 10 సంవత్సరాలు మీకు గుర్తు తెచ్చుకోండి. మీ దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ ఏమన్నారు? అప్పుడు మీరు ఎంకరేజ్ చేసింది ఏంది? జాతీయ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే తీసుకొని మీరు మంత్రులు చేశారు, ప్రాంతీయ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే తీసుకొని మీరు మంత్రులు చేశారు. మీ మంత్రివర్గంలో తెలుగుదేశం వాళ్ళు, CONGRESS వాళ్ళు తప్ప 80% వాళ్ళే ఉన్నారు. మీరు ఇంకో మాట చెప్పారు, ఉద్యమకారులు కొనగలుగుతారా? ఉద్యమకారులు కొనలేరు. కానీ ఉద్యమకారులు మీరు విలువ ఎక్కడ ఇచ్చారు? ఉద్యమకారులు మీతో ఎవరున్నారు? ఉద్యమకారులకు మీరు ఎక్కడన్నా ఏమైనా ప్రాధాన్యత ఇచ్చారా? ఉద్యమకారులు మీరు మనుషుల్లా చూసారా? ఆ రోజు ఇదే పని మీరు చేశారు. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేశారు. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ లేకుండా చేస్తామన్నారు. అనేక అవినీతి చర్యలు పాల్పడ్డారు. ఈరోజు అవినీతి చూసేటప్పుడల్లా భయం పుట్టి వణుకు పుట్టి మీ కుటుంబం అంటే నమ్మకం లేక స్వచ్ఛందంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు CONGRESS పార్టీలో జాయిన్ అవుతున్నారు. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మేము రమ్మనము, మేము డోర్లు తీస్తే బార్లు తీస్తే అందరూ వస్తారు అన్నారు. ఇంకా మేము డోర్లే తెరవలేదు, వాళ్ళందరూ వాళ్ళే వస్తున్నారు. మీరు మాట్లాడిన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నాము. పవర్ బ్రోకర్లు గారు తెలంగాణ రాష్ట్రంలో ఈ రాజకీయాలు ప్రారంభించింది, ఈ భాష ప్రారంభించింది మీ గురువు గారు, మీ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారే. దీనికి సమయం వచ్చింది, ఈరోజు అది అనుభవిస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు, వ్యవస్థల్ని కూనీ చేశారు. దానికి ఈరోజు మీకు తగులుతుంది, ఈరోజు మీరు చూస్తున్నారు. మిత్రులారా, ఈ వ్యాఖ్యల్ని CONGRESS పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.